పిల్లల్లో దగ్గులు రావడం చాలా కామన్. సో దగ్గులు సాధారణంగా వచ్చిన తర్వాత యాంటీబయాటిక్స్ తీసుకుంటారు, లేకపోతే మందులు వాడతారు. అప్పుడప్పుడు కొంచెం పేరెంట్స్ నెగ్లిజెన్స్ వలన అలా లేట్ అవుతూ ఉంటుంది. కానీ ఇలా చేస్తూ చేస్తూ యాక్చువల్లీ లంగ్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి యాంటీబయాటిక్స్ సరిగ్గా సరిపోక, యాంటీబయాటిక్స్ వలన సరిగ్గా వాడకపోవడం వలన ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి అప్పుడప్పుడు ఛాతీలో ఇన్ఫెక్షన్స్ బయటికి కూడా వచ్చి చెస్ట్లో స్పేస్లో ఫ్లూయిడ్ లాగా వస్తుంది. దాన్ని ఎంపైమా అంటాం. ఎంపైమా అన్నదానికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. సింపుల్ పైప్తో పెట్టచ్చు, లేకపోతే ఒక ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. సో దాన్ని మనం video assisted thoracoscopic surgery VATS అని అంటాం. సో ఈ వ్యాట్స్లో మనం ఏం చేస్తామంటే చిన్న three holes, key hole surgeries లాగా త్రీ హోల్స్ పెట్టి దాంతో మనం ఈ లంగ్ ఆపరేషన్, లంగ్ చుట్టూ ఉన్న ఇన్ఫెక్షన్ అంతా తీసేయడం ఇవన్నీ చేస్తాం అనమాట. దీన్ని డీకార్టికేషన్ అంటాం. సో ఈ ఆపరేషన్స్ వలన పెద్ద కట్ లేకుండా, లైఫ్ లాంగ్ ఒక పెద్ద కట్ లేకుండా చిన్న పిల్లోడికి సక్సెస్ఫుల్ ఆపరేషన్ ఇవ్వడానికి అవుతుంది. So thoracoscopic operations actually are really working wonders. మనం KIMS Cuddles లో థొరకోస్కోపిక్ ఆపరేషన్స్ బాగా చేస్తున్నాము అండ్ సక్సెస్ఫుల్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నాం చిన్న పిల్లలకి, వాళ్ళ ఫ్యామిలీస్కి. So this is our promise.